అధ్యక్షులు మాట్లాడిన.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. చరిత్రలో కనివిని ఎరగని రీతిలో ఈరోజు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే మన అందరి ప్రియతమ నేత సుధీర్ అన్న గారు కనివిని ఎరగని రీతిలో ఒక ఐదారు ఐదు నుంచి ఆరు వేల మధ్యల జ పబ్లిక్ తోటి ర్యాలీ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్రకు ఎంతోమంది స్వచ్ఛందంగా కాలనీవాసులు కానీ ఇతర జనాలు కానీ భక్తులు కానీ రావడం జరిగింది. కన్నుల పండుగగా ఎల్బీ నగర్ ఇండోర్ స్టేడియం నుండి చింతలకుంట, వనస్థలిపురం, బిఎన్ రెడ్డి కాలనీల కన్నుల పండుగ సాగి సాగడం జరిగింది. కర్మన్ఘాట్ టెంపుల్కు ఇప్పుడు చేరింది. సుమారుగా ఆరున్నర గంటలు సుదీర్ఘ శోభాయాత్ర జరగడం జరిగింది. ఎల్బీ నగర్ చరిత్రలో ఇది ఒక రికార్డ్ అని నేను భావిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.